あっ。

ఇవన్నీ ఆరాది నీ పని అవును బ్రదర్ ఎటు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త అంత క్యూరియాసిటీ శిష్య దగ్గరకి రా చెప్తాను చూడరా లవ్ చేయటానికి కానీ ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలరా ఆ పిల్లే ఉన్నా మే మేనమాన్ కూతుర పోనీ నీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు స్టోరీ రావయ్య బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాస్ ఉందా ఏమిటండి మిలిటరీ వాళ్ళంటే వాళ్ళు ఏదో రాళ్ళని ప్రేమలు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఆల్ రైట్ మీరు ఇక ఇప్పుడు మీ అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంది అది సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ నుండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతికినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ కూర్చోండి మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉందో బాబు

నిరాశతో ఆత్మవిచారించుకోబోతుందని తొందరపడ్డారు ఆ మెసల్ మీ ఇంటికి ఆప ఆత్మహత్య చేసుకో బయరో ని మొరదలు నేనే పోయిందండి నేనే వెతుకుంటా మా కంటే మీరు నిజంగా చాలా బాగుంది వస్తానండి నమస్కారం నమస్కారం కొంటరిగా ఆడపిల్లని చూస్తే ఇలాగనే పరివర్తించరా మరీ బాగుంది గురూ ఆ తర్వాత ఏమైంది

ముట్టుకి ఓకే బాణం ఓకే మాట ఓకే భార్య కొంచెం కొంచెం ఉండి ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు విడవాల్సింది తప్పుడు నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి చేసి ఆలోచించండి పడుకున ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని కట్టుకోవటం ఆడవారి ధర్మం అండి